నమస్తే, welcome to our channel. Atchutapuram సెజ్లో pharma కంపెనీలో రియాక్టర్ పేలడంతో 17 మంది దాకా మృతి చెందారు అన్న వార్తలు అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అందరినీ దిగ్భ్రాంతికి గురి చేశాయి. అయితే దీనిపై వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్పందించడం, మరి బాధితులను పరామర్శించడం, వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం మనందరం చూసాము. అయితే దీనిపై కూడా మరి జగన్మోహన్ రెడ్డి తప్పుడు వార్తలను అయితే సృష్టిస్తూ వస్తున్నారు. మరి ఇంతవరకు పరామర్శలు జరగలేదని ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ Botsa satyanarayana మాట్లాడటం, అలాగే వెంటనే రియాక్ట్ అవ్వలేదు అని కూడా మాట్లాడటం చూస్తుంటే మరి శవాలపైన రాజకీయం చేసే వైసీపీ పార్టీ ఇంతకన్నా ఎక్కువ ఏం చేయగలదు అన్న విమర్శలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రియాక్టర్ పేలడం గురించి, అలాగే మరి ఏపీ ప్రభుత్వం దీనిపై స్పందించడం గురించి, వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
అచ్యుతాపురంలో రియాక్టర్ పేలి ఒక ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగింది. సో అది మరి ప్రమాదవశాత్తు జరిగిందా లేదా అనేది దానిపై ఎంక్వైరీ అయితే చంద్రబాబు గారు వేయడం జరిగింది. అలాగే బాధితులను కూడా స్వయంగా వెళ్ళి ఆయన పరామర్శిస్తూ ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. ఒక పక్క ఇంత జరుగుతుంటే దీనిపై వైసీపీ ఫేక్ ప్రచారం అయితే పూనుకుంది. వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించలేదని, బాధితులను చంద్రబాబు పరామర్శించలేదని, అలాగే సేఫ్టీ ఆడిట్ సరిగ్గా లేదని, సేఫ్టీ రూల్స్ సరిగ్గా లేకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని వైసీపీ అంటుంటే, ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో సేఫ్టీ ఆడిట్ను థర్డ్ పార్టీకి ఇచ్చి అది కూడా సక్రమంగా జరగకుండా చేసింది వైసీపీ. వైసీపీ ప్రభుత్వ గత తప్పిదాల వల్ల ఇప్పుడు ఈ ప్రమాదం జరిగిందంటూ టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే ఆరోపిస్తుంది. సో దీని గురించి మీరు మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, మీరేం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎంతసేపు శవరాజకీయాలు చేయటం గతంలో నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. అసలు ఇన్సిడెంట్ జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది వదిలిపెట్టి, సో అది కూడా గత ప్రభుత్వం వైఫల్యాలు దానిలో కనపడుతున్నాయి కూడా. అలా కనపడుతున్న చోట కూడా ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద ఏదో ఒక రకమైన నింద మోపటమే కానివ్వండి, ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు. సరే, ఇప్పుడు దానికి మనం ఏం చేయాలి, ఎలాంటి వాళ్ళకి కుటుంబాలకు అండగా నిలబడాలి అనే ఆలోచన కూడా లేదు. అంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ విజిట్ చేశారు, వాళ్ళందరినీ పరామర్శిస్తున్నారు. సరే, ఇన్సిడెంట్ జరిగిన చోటుకి వెళ్ళారు, అక్కడ కూడా పరామర్శిస్తున్నారు. దానికి తగ్గ మినిస్టర్స్ని నిన్ననే పంపటం కూడా జరిగింది. సో వాళ్ళు అక్కడ దగ్గరగా ఉండి పర్యవేక్షిస్తూనే ఉన్నారు. అక్కడ వాళ్ళకి అక్కడ ఎలాంటి వసతులు కావాలి, అక్కడ నుంచి వాళ్ళందరినీ తీసుకెళ్ళటానికి అంబులెన్స్లు కానివ్వండి, ఇలాంటివన్నీ హాస్పిటల్స్ పంపించడం, ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ స్పందించారు, జరుగుతూనే ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మొత్తం వర్క్ జరుగుతూనే ఉంది. సో ఇలాంటి టైం కూడా రాజకీయం చేస్తూ Botsa satyanarayana కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా అంటే ప్రజలకి కూడా ఇంకా కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడానికి చేస్తున్నారు. అంటే అక్కడ ఆల్రెడీ ఎక్స్గ్రేషియా ప్రకటించడం కూడా జరిగిపోయింది. 1 కోటి రూపాయలు చనిపోయిన వాళ్ళకి ఇవ్వటమే కానివ్వండి, ఇస్తానంటమే కానివ్వండి, తీవ్ర గాయమైన వ్యక్తులకైతే 50 లక్షలు అని చెప్పటం కానివ్వండి, స్వల్ప గాయాల వాళ్ళకి 25 లక్షలు అని చెప్పటం కానివ్వండి, ఇదన్నీ కూడా జరిగాయి. మళ్ళా ఇప్పుడు కూడా పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా బాబు గారు చెప్తున్నారు, వాళ్ళ పిల్లలకి చదువుకునే అవకాశాలు కూడా కల్పిస్తాం, వాళ్ళకి ఎడ్యుకేషన్కి గవర్నమెంట్ అండగా ఉంటుందని కూడా చెప్తున్నారు. సరే, వాళ్ళకి అంటే ఇది ఎందుమూలాన జరిగింది, ఎందుకు జరిగింది, సో యాజమాన్యం తప్పిదం ఉందా, ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. అది జరిగిన తర్వాత దానిలో ఎవరిదైతే తప్పిదం ఉంటుందో వాళ్ళనైతే కఠినంగా శిక్షించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ భరోసా కూడా అక్కడ ఏదైనా తప్పిదం జరిగింది కూడా వాళ్ళకి కఠినమైన శిక్ష కూడా ఉంటుంది అనేది కూడా ఈరోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. వీటి అన్నిటి దృష్ట్యా చూస్తే ఖచ్చితంగా మనం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే ఇనిషియేటివ్ తీసుకొని చేయాల్సిన వర్క్ అంతా కూడా ఆల్రెడీ జరుగుతూనే ఉంది. ఏదో ఒకటి బురద కొట్టడం, ఏదో ఒక పార్టీ మీద మాట్లాడాలి కదా అనే ఒక ఉద్దేశంతో చేస్తున్నట్టు కనపడుతుంది. కానీ ఇక్కడ ఏ రకంగానూ కూడా ప్రజలకు అండగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అండగా ఉంటూ ఆయన ఇవ్వాల్సిన భరోసా అయితే ఇస్తూనే ఉన్నారు. Botsa satyanarayana గారు చేసే మాటలన్నీ కూడా అవాస్తపు మాటలు చేస్తూ ప్రజలకి గందరగోళం సృష్టించే విధంగానే మాట్లాడుతున్నారు.
అయితే ఇప్పుడు ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం మీద వైసీపీ బురద జల్లాలని ప్రయత్నిస్తుందో, ఇదే వైసీపీ ప్రభుత్వం గత 2020లో ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు మరి అప్పుడు బాధితులను పరామర్శించకుండా డైరెక్ట్గా యాజమాన్యం దగ్గరికి వెళ్ళి డీల్ మాట్లాడుకొని వచ్చి ఆ తర్వాత బాధితులను పరామర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ఎల్జీ పాలిమర్స్ ఘటన నుంచి ఇప్పటి వరకు కూడా 15 ఘటనలు జరిగాయి. దీనిపై ఎటువంటి రియాక్షన్ కూడా యాక్షన్ తీసుకోలేదు అప్పుడున్నటువంటి వైసీపీ గవర్నమెంట్ అని చెప్పి ఇప్పుడు టీడీపీ ఆరోపిస్తూ వస్తుంది. సో మీరేం చెప్తారు? అంటే సేఫ్టీ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా థర్డ్ పార్టీకి అప్పగించింది వైసీపీ. అది కూడా నామమాత్రంగా చేయటం వల్ల వాళ్ళ సేఫ్టీ ప్రికాషన్స్ వాళ్ళు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరిగాయని టీడీపీ అంటుంది. అంటే మరి వైసీపీ ప్రభుత్వ హయాంలో మరి అలాంటి ఘటనలు జరిగాయా? అప్పుడు ప్రభుత్వం ఎలా స్పందించింది? ఇప్పుడు జరిగినటువంటి ఘటనపై స్పందించే హక్కు వైసీపీకి ఉందా అంటే ఏం చెప్తారు?
మనం ఖచ్చితంగా గతంలో చూస్తే వాళ్ళు యాజమాన్యంతో మాట్లాడుకొని డీల్ ఫిక్స్ చేసుకొని వచ్చి తర్వాత ప్రజల దగ్గరికి రావటం జరిగింది. ఆ ఇన్సిడెంట్లో ఎవరైతే అప్పుడు బాధ్యతలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి రావటం జరిగింది. కానీ ఎక్కడా కూడా వాళ్ళు త్వరితగతిన అంటే ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కూడా వాళ్ళు ఎవరు కూడా మినిస్టర్స్ స్పందించడం కానీ ఇట్లాంటివి కూడా ఎక్కడ మనం చూడలేదు. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటూ కూడా ఆయన ఎప్పుడు కూడా బాధ్యతల దగ్గరికి వెళ్ళి పరామర్శించింది కూడా చూడలేదు. ఎందుకంటే ఆయన సెక్రటరేట్కి రానప్పుడు ఇంకా అక్కడి వరకు ఎందుకు వెళ్తాడు? సరే, ఈ థర్డ్ పార్టీ కింద ఆయన అలాట్ చేసింది ఆయనే కదా. సరే, జరిగిన ఇన్సిడెంట్లకి వాళ్ళని బాధ్యతలు, ఈరోజు జరిగిన ఇన్సిడెంట్కి కూడా బాధ్యులు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గతంలో ఆయన చేసిన పనులకే ఇప్పుడు ఈరోజు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సేఫ్టీ ప్రికాషన్స్ అన్నిటికీ కూడా. సో గతంలో ఆయన థర్డ్ పార్టీకి అప్పచెప్పడం మూలాన జరిగిన ఇన్సిడెంట్లే కదా ఇవన్నీ. అందుకని జగన్మోహన్ రెడ్డి తప్పిదాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి బయటపడుతున్నాయి. గతంలో చూస్తే మనం అన్నమయ్య డ్యాంలో కూడా మొత్తం గేట్లు కొట్టుకుపోతే ఎంతమంది చనిపోయారు, కొట్టుకుపోయారు, వాళ్ళ ఆచూకీలు కూడా తెలియలేదు. పశువులు కూడా అన్ని ఇండ్లు, వాకిళ్ళు, పశువులు అన్నీ కొట్టుకుపోయాయి. జనంతో కూడా అట్లా నిద్రిస్తున్న వాళ్ళు నిద్రిస్తున్నట్టే చనిపోయారు. అలాంటివన్నీ కూడా అసలు ఏ రోజు వచ్చి అక్కడ ఇన్సిడెంట్ ఏం జరిగింది, ఎలా జరిగింది అని కూడా పర్యవేక్షించలేదు. ఆయన ట్రైన్ యాక్సిడెంట్ జరిగితేనే హెలికాప్టర్ పర్యటన చేసిన వ్యక్తి. అంటే కింద నేల మీద నడిచి చూడాల్సిన విషయం అవన్నీ కూడా హెలికాప్టర్తో తిరిగి పర్యవేక్షించిన వ్యక్తి. అసలు ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడ్డ ఈ గత 5 ఏళ్లలో ఏ రోజైనా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ రోజు కూడా ఆయన పరామర్శించింది లేదు. ఇలాంటి వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నాడంటే చాలా బాధాకరమైన విషయం. వీళ్ళకి ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ బాధితుల్ని ఎలా ఆదుకోవాలనే విషయం వీళ్ళకి అనవసరం. సో ఇప్పుడు కూడా వాళ్ళకి రాజకీయం మీద రాజకీయాలు చేస్తూ, శవ రాజకీయాలు చేస్తూ ఈ చేస్తున్న పనిగానే మనకు కనపడుతుంది. కానీ వీటికన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గత వైఫల్యాలే ఈరోజు మనం ఇవన్నీ కూడా మనం ఫేస్ చేస్తున్నాం. చాలా ఇన్సిడెంట్లు మనం చూసాం. మనం ఎన్ని అంటే ఆ ఆక్సిజన్ల అందక కూడా, అంటే కొన్ని ఫ్యాక్టరీస్ కరోనా టైంలో కూడా సిలిండర్స్ కూడా అందించకుండా ఇవన్నీ కూడా జరిగాయి కదా. ఆ రోజు మాస్కులు అడిగిన పాపానికి ఆ డాక్టర్ని ఇది చేశారు కదా, ఈ సుధాకర్ గారిని. అలాంటివన్నీ కూడా ఎందుకు జరిగాయి? ఈయన వైఫల్యమే కదా. సో మళ్ళీ అప్పులైతే తెస్తూనే ఉన్నాడు, డబ్బులైతే నిధులైతే ఉంటూనే ఉన్నాయి, కానీ ఎక్కడా ఖర్చు పెట్టలేదు. ఎక్కడ అంటే వాళ్ళ వెనకాల మినిస్టర్స్ తినటమే కానీ జగన్మోహన్ రెడ్డికే సంబంధించే కానీ ఎక్కడ ఆయన ఖర్చు పెట్టిన పాపం లేదు. సరే, ఒకవేళ చనిపోయిన వాళ్ళకి ఏమైనా ఇచ్చాడా? అది లేదు కదా. సో ఎంతసేపు అపోజిషన్. ఈరోజు ఈ పార్టీలో ఇలాంటిది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక ఒక ఇన్సిడెంట్ జరిగేటప్పుడు దీన్ని ఏదో పెద్ద బూచిగా చేసి చూపెట్టి వైఫల్యం అని చెప్పి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ వాళ్ళని ఎలా ఆదుకోవాలి, ఆ కుటుంబాలకి ఎలా అండగా ఉండాలి అనేదే మెయిన్. ఇప్పుడు ఈరోజు పార్టీలకు అతీతంగా ఎవరైనా ఆలోచించాల్సిన విషయం. కానీ అది జగన్మోహన్ రెడ్డికి కొంచెం కూడా అది అనిపించట్లేదు. వాళ్ళని ఎలా రాజకీయంగా వాడుకోవాలనేదే చేస్తున్నాడు.
Right madam, thank you so much.